బుద్ధిగా హోంవర్క్ చేసుకుంటున్న బాలిక పట్ల కన్న తండ్రి మూర్ఖంగా ప్రవర్తించాడు. అకారణంగా ఆమెను దండించాడు. భార్య అడ్డుపడినా పదే పదే చిన్నారి బిగ్గరగా రోదిస్తున్న ఆమె ముఖంపై కాలుతో తన్నాడు. పైగా ఆ దృశ్యాలను తన వాట్సాప్ స్టేటస్ గా పెట్టుకున్నాడు. కొత్తగూడెం జిల్లా బూర్గంపాడు మండలం సారపాక గ్రామంలో ఈ సంఘటన జరిగింది. బూర్గంపాడు మండలం నాగినేని ప్రోలు రెడ్డిపాలెంకు చెందిన రమేష్ అనే వ్యక్తి సారపాక ఐటీసీ కర్మాగారంలో ఉద్యోగం చేస్తూ అక్కడే ఓ ఇంటిని అద్దెకు తీసుకుని భార్య భవానీ కుమార్తెతో కలిసి ఉంటున్నారు. అతడి కూతురు 4వ తరగతి చదువుతుంది. ఈ నెల 20న బాలిక ఇంట్లో హోంవర్క్ చేసుకుంటుండగా పక్కన కుర్చీ వేసుకుని కూర్చొని ఆమెను కాలితో తన్నుతో తీవ్ర భయభ్రాంతులకు గురి చేశాడు. భార్య అడ్డుపడగా ఆమెతో గొడవకు దిగాడు. కూతురిని భర్త తన్నుతున్న దృశ్యాలను భార్య వీడియో తీసి దాన్ని అధికారులకు పంపుతానని అతడిని బెదిరించింది. అయితే నువ్వేంటి అధికారులకు పంపేది అంటూ రెచ్చిపోయిన అతడు సెల్ ఫోన్ ను లాక్కొని ఆ వీడియోను తీసుకుని వాట్సాప్ స్టేటస్ గా పెట్టుకున్నాడు. ఆ వీడియో సోషల్ మీడియాలో వైరల్ గా మారగా కొందరు చైల్డ్ హెల్ప్ లైన్ నంబర్ కు ఫోన్ చేసి సమాచారం ఇచ్చారు. స్పందించిన ఆ అధికారులు ఐసిడిఎస్ అధికారులను అప్రమత్తం చేశారు.